పందిళ్ళు వేసుకునే వాళ్ళకి కూరగాయలు పండిస్తే లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం, ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే మాగాణి పంట ఇలాంటి పంటలను కొన్ని పంటల వల్ల ఆదాయం తక్కువ ఉంది, రైతులకు ఉపయోగం లేకుండా ఉంది. అందుకే ఆదాయ వనరులు పెంచడం కోసం హార్టికల్చర్ పంటల్ని, కూరగాయ తోటల్ని ప్రోత్సహిస్తున్నాం. అందుకే హార్టికల్చర్ పంటలు వేసుకున్నా సుమారు లక్ష రూపాయల దాకా ఉచితంగా మొక్క పండ్ల మొక్కలు ఇవ్వడం, ఎరువులకు డబ్బులు ఇవ్వడం, లక్ష రూపాయలు ఎకరానికి లక్ష రూపాయల దాకా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంది. రైతులు సబ్సిడీలు ప్రోత్సహిస్తుంది. ఈ అవకాశాలను అందిపుచ్చుకొని రావాలి రైతాంగం. హార్టికల్చర్ కల్చర్ పంటలకి ఎకరానికి లక్ష రూపాయలు సాయం చేస్తున్నారు. డ్రిప్ ఇరిగేషన్ వేసుకుంటే తొంభై పర్సెంట్ సబ్సిడీ ప్రభుత్వం ఇస్తా ఉంది. పది పైసలు నువ్వు ఖర్చు పెట్టుకుంటే తొంభై పైసలు ప్రభుత్వం ఇస్తుంది. నీ పొలంలో చక్కగా డ్రిప్ ఇరిగేషన్ వేసుకోవచ్చు. కూరగాయ పందిళ్ళు నువ్వేస్తే ఎకరానికి రెండు లక్షల నుండి మూడు లక్షల ఆదాయం వస్తుంది రైతుకి. కానీ ప్రభుత్వం ప్రోత్సహించడం కోసం లక్ష రూపాయలు ఎకరానికి లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తూ రైతులకు అండగా నిలబడింది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ అవకాశాలన్నీ రైతులు ప్రోత్సాహం కోసమే. ఈ అవకాశాలన్నీ ఈ రోజు చంద్రబాబు గారు ప్రభుత్వం ఇస్తే అటువంటి ఈ డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ కావచ్చు, హార్టికల్చర్ పంటలకు ప్రోత్సాహకానికి సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ కూడా రైతుల్ని ఆర్థిక ప్రగతిలో పది మెట్లు ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ రోజు ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మరి మైక్రోన్యూట్రియంట్లు ఇచ్చారా? డ్రిప్ ఇరిగేషన్ ఎందుకు ఇవ్వలేదు రైతాంగానికి? ఆత్మహత్యల్లో దేశంలో నంబర్ టూ పొజిషన్ వచ్చిందండి. దేశంలోని ఆత్మహత్య స్థానంలో ఆత్మహత్యల స్థానంలో వైసీపీ పాలనలో రెండో స్థానం ఉందంటే సిగ్గుసేటు. రైతులకు ఏం చేయలే. మూడు వేల రూపాయల ఫండ్ ఏర్పాటు చేస్తాము, రైతు గిట్టుబాటు ధర అందించడానికి మూడు వేల కోట్లు నిధులు కేటాయిస్తామన్నారు. ఒక రూపాయి కేటాయించాల గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వం ఎందుకు ఆదుకోలేదు? గత ప్రభుత్వంలో ఆత్మహత్యలు ఎందుకు పెరిగినాయి? రైతులు గాలికి వదిలేశారు కాబట్టి, రైతుకు మీరు గిట్టుబాటు ధర ఇవ్వలేదు కాబట్టి. మరి ఈ రోజు ప్రభుత్వం రైతుల్ని గిట్టుబాటు ధర ఇస్తున్నాం, పొగాకు రైతులు ఆదుకున్నాం. అట్లాగే సకాలంలో ధాన్యం ధాన్యం డబ్బులకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చేసాం ధాన్యం కొన్న రైతులకి. మరి మీ ప్రభుత్వంలో ధాన్యం కొంటే ఆ డబ్బులు కూడా బకాయిలు పెట్టి వెళ్తే మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రైతులను ఆదుకుంది. ధాన్యం బకాయిలు మేము చెల్లించాం. అందుకోసం ఈ రోజు రైతు ప్రగతే రాష్ట్ర ప్రగతి, రైతు ఆర్థిక ప్రగతే రాష్ట్ర ఆర్థిక ప్రగతి. ఆ విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రైతులను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విధంగా రైతులు పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ధన్యవాదాలు. అన్నదాత సుఖీభవ పథకాన్ని రెండో విడత కూడా వెంటనే అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధంగా సుమారుగా నలభై ఏడు లక్షల మందికి తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతూ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చి ఎవరికైనా ఏ రైతుకైనా అర్హత ఉన్న రైతుకి అందకపోతే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, వెంటనే అధికారులు స్పందిస్తారు. అర్హుడు అర్హులైన ప్రతి రైతుకి అందజేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ఒక్కసారి టోల్ ఫ్రీ నెంబర్ చెప్తున్నా, రైతు సోదరులందరూ నోట్ చేసుకోండి. ఒకటి ఐదు ఐదు రెండు యాభై ఒకటి ఈ టోల్ ఫ్రీ నంబర్ అందరు రైతులందరూ నోట్ చేసుకోండి. ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఈ టోల్ ఫ్రీ నంబర్ రైతులందరూ నోట్ చేసుకోండి. ఏ రైతన్నకి ఈ అన్నదాత సుఖీభవ అంద అందకపోయినా వాళ్ళు వెంటనే ఈ టోల్ ఫ్రీ నంబర్ ఫోన్ చేసినట్టయితే వాళ్ళకి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ప్రతి రైతుకి అర్హత ఉన్న ప్రతి రైతుకి అందించాలనేది అన్నదాత అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేశంలోని ఆంధ్రప్రదేశ్ రైతాంగం ఆదర్శంగా నిలబడాలని, తలసరి ఆదాయంలో నంబర్ వన్ గా ఉండాలని చంద్రబాబు గారి ఆకాంక్ష. ఆకాంక్షలు సాధించడానికి రైతులకు ముందుకు నడవాలా, ఆధునిక వ్యవసాయంతో ఎక్కువ దిగుబడులు సాధించాలి, ఎక్కువ లాభాలు సాధించాలని లక్ష్యంతో ముందుకు అడుగేయాలని చెప్పేసి రైతు సోదరులందరినీ కోరుకుంటూ, కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొన్న రైతు సోదరులందరికీ, అటు వ్యవసాయ అధికారులకు, హార్టికల్చర్ అధికారులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.